Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణంలోని తెలంగాణ మైనారిటీ గురుకుల బాలికల పాఠశాలలో వాచ్మెన్గా విధులు నిర్వహిస్తున్న వ్యక్తి పాఠశాల విద్యార్థిని పట్ల అసభ్యంగా ప్రవర్తిస్తున్నాడని విద్యార్థినులు వారి తల్లిదండ్రులకు ఆరోపించారు. వివరాల్లోకి వెళితే మైనారిటీ గురుకుల బాలికల పాఠశాలలో నెహాల్ అనే వ్యక్తి వాచ్మెన్గా పనిచేస్తున్నాడు. అతను గత 15 రోజులుగా సాయంత్రం వేళలో మద్యం సేవించి వచ్చిన విద్యార్థులను తాకడం, ఎక్కడి పడితే అక్కడ చేతులు వేసి ఇబ్బందులు పెడుతున్నారని విద్యార్థినిలు తల్లిదండ్రులు అన్నారు. ఇట్టి విషయంపై పాఠశాల ప్రిన్సిపల్కు ఫిర్యాదు చేసినప్పటికీ తాను పట్టించుకోవడం లేదని, అందుకే బెల్లంపల్లి వన్ టౌన్లోనే నెహాల్పై ఫిర్యాదు చేయడం జరిగిందన్నారు. ఫిర్యాదులో 8వ తరగతి, 9వ తరగతి విద్యార్థులు సైతం సంతకాలు చేశారు. విద్యార్థిని పట్ల అసభ్యంగా ప్రవర్తిస్తున్న వాచ్మెన్ను వెంటనే సస్పెండ్ చేసి కఠినంగా శిక్షించాలని వారు డిమాండ్ చేస్తున్నారు.
మా పాప మైనార్టీ హాస్టల్లో చదువుతుంది. అక్కడ పనిచేసే వాచ్మెన్ మా పాపను బేహద్బిగా ఇది చేసిండు. చేయి బట్టి ఇగ్గడం, వెనక నుండి వచ్చి నడుము పట్టడం, గిల్లడం అలా జరుగుతుంది. అది ప్రిన్సిపాల్ మేడంకు చెప్పడం జరిగింది. కానీ ప్రిన్సిపాల్ మేడం పట్టించుకోవడం లేదు. ఆమెకు అసలు ఏం అర్థం కానట్టు చేస్తుంది. టీచర్స్ కూడా ఏం అలౌట్ చేస్తలేరు. కాబట్టి మేము పోలీస్ స్టేషన్లో కూడా కంప్లైంట్ చేసిన వన్ టౌన్లో. మాకు పేరు నిహాల్ కోరుతున్నాం. మంది పిల్లలు కూడా సాక్షి సంతకాలు పెట్టిండ్రు. వాళ్ళకు కూడా ఇట్లనే జరుగుతుందట. 15 రోజులు, 20 రోజుల నుండి సాయంత్రం కాగానే ఆ మనిషి మాత్రం తాగి వచ్చి ఆ పిల్లల్ని అట్లా బిహేవ్ చేస్తుండ్రట.
ఇంటికి పంపించింది అందరిని.
అటువంటి వారిని కఠినంగా శిక్షించాలి.